ఏపీ మరియు టిఎస్ మన రాష్ట్రాల్లో ఈ సమయంలో ఎక్కువగా ఈ వర్షాలు అనేటివి ఎక్కువగా కురుస్తున్నాయి. ఈ వర్షాలు అనేటివి ఎక్కువగా ఉన్నప్పుడు ఈ పత్తి సాగులలో రసం పీల్చే పురుగులు అయినటువంటి పేనుబంక, పచ్చదోమ, తామర పురుగు, వైట్ దోమ ఇలాంటి రసం పీల్చే పురుగుల సమస్యలు అనేటివి చాలా ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఈ రసం పీల్చే పురుగులు అనేటి ఆకుల యొక్క రసాన్ని పీల్చివేయడం వలన ఆకులు మొత్తం కూడా ముడుచుకొని పోయి మొక్కల గ్రోత్ అనేది మొత్తమే ఆగిపోతూ ఉంటుంది. అయితే ఇలాంటి సమయంలో వీటి యొక్క నివారణ కోసము మార్కెట్లో అతి తక్కువ ధరలో దొరికే top four బ్రాండెడ్ మందుల గురించి ఈ వీడియోలో ఇప్పుడు మనము చూడబోతూ ఉన్నాము. నెంబర్ వన్ సింజెంటా వారి అక్టారా. ఇందులో వచ్చేసి థైమేథోయాక్సిమం ఇరవై ఐదు శాతం డబుల్ జీ రూపంలో ఇందులో ఉంటుంది. ఇది పత్తి సాగులో వచ్చు పేనుబంక, పచ్చదోమ, తామర పురుగు, వైట్ దోమను ఇది సమర్థవంతంగా నివారణ అనేది ఇది చేస్తూ ఉంటుంది. దీన్ని ఒక ఎకరానికి వంద గ్రాముల చొప్పున స్ప్రే చేసుకోవలసి ఉంటుంది. నెంబర్ టూ యూపీఎల్ వారి Lancer gold. ఇందులో వచ్చేసి ఎస్పేట్ యాభై శాతము మరియు ఇమిడాక్లోప్రిడ్ ఐదు శాతంలో ఇందులో ఉంటుంది. ఇది పత్తి సాగులో వచ్చు పేనుబంక, పచ్చదోమ, వైట్ దోమ, తామర పురుగునిది సమర్థవంతంగా నివారణ అనేది ఇది చేస్తూ ఉంటుంది. దీన్ని ఒక ఎకరానికి నాలుగు వందల గ్రాముల చొప్పున స్ప్రే చేసుకోవలసి ఉంటుంది. నెంబర్ త్రీ ర్యాలీస్ టాటా వారి అస్టాప్. ఇందులో వచ్చేసి ఎస్పేట్ డెబ్బై ఐదు శాతం ఎస్పి రూపంలో ఇందులో ఉంటుంది. దీన్ని వచ్చేసి ఒక లీటర్ నీటికి ఒకటి పాయింట్ ఐదు గ్రాముల చొప్పున తీసుకోవలసి ఉంటుంది. దీనితో పాటే మోనోకింగ్. ఇందులో వచ్చేసి మోనోక్రోటోఫాస్ ముప్పై ఆరు శాతం ఎస్ఎల్ రూపంలో ఇందులో ఉంటుంది. దీన్ని వచ్చేసి ఒక లీటర్ నీటికి రెండు ఎంఎల్ చొప్పున తీసుకోవలసి ఉంటుంది. ఈ రెండింటిని కలిపి స్ప్రే చేసుకోవడం ద్వారా ఈ పత్తి సాగులో వస్తున్నటువంటి పచ్చదోమ, పేనుబంక, వైట్ దోమ, తామర పురుగుని మనము సమర్థవంతంగా నివారణ అనేది మనం చేసుకోవచ్చు. నెంబర్ ఫోర్ యూపీఎల్ వారి ఇమిడా గోల్డ్. ఇందులో వచ్చేసి ఇమిడాక్లోప్రిడ్ పదిహేడు పాయింట్ ఎనిమిది శాతం ఎస్ఎల్ రూపంలో ఇందులో ఉంటుంది. ఇది పత్తి సాగులో వచ్చు పేనుబంక, పచ్చదోమ, వైట్ దోమ, తామర పురుగునిది సమర్థవంతంగా నివారణ అనేది ఇది చేస్తూ ఉంటుంది. దీన్ని ఒక ఎకరానికి అరవై నుండి తొంభై ఎంఎల్ని మనము స్ప్రే చేసుకోవలసి ఉంటుంది. ఈ నాలుగు రకాల మందులలో ఏదో ఒక మందుని మీరు స్ప్రే చేసుకోండి. మీకు ఈ పత్తి సాగులో వస్తున్నటువంటి అన్ని రకాల రసం పీల్చే పురుగులను మీరు సమర్థవంతంగా అతి తక్కువ ధరలో నివారణ చేసుకోవచ్చు.
ఇలాంటి ఇంపార్టెంట్ టాపిక్స్ కొరకు like my video, subscribe to my channel. Friends, మీకు అగ్రికల్చర్ సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా మీరు నాకు comment రూపంలో కామెంట్స్ అనేది పెట్టండి. మీకు నేను పూర్తి ఆన్సర్ అనేది ఇస్తాను. రైతు సేవ కోసమే ఈ మన ఛానల్.